పార్లమెంట్లో ఏ చట్టం చేసినా ఐదు వందల నలభై ఐదు మంది ఉన్నా గదే చట్టం చేస్తారు, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఉన్నా గదే చట్టం చేస్తారు, మూడు వందలు ఉన్నా కూడా గదే అదే చట్టం చేస్తారు.
అదే చట్టం చేస్తారు. అవును.
దానికి చట్టం చేసే ముందు ఎవరు లీగల్ ఎక్స్పర్ట్స్, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చేసిందే తీసుకొచ్చి వీళ్ళు ఎస్ నోనా అని అంటారు. అంతేగాని ఇప్పుడు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది చేసినంత మాత్రాన ప్రజలకు కొరిగేదేమి ఉండదు. ఇక్కడ ప్రజాధనాన్ని దుర్వినియోగం తప్ప ఇంకేముండదు. వాళ్ళకి అడుగులు జీతాలు, పెన్షన్లు, బిల్డింగ్లు, మళ్ళీ హంగామా స్టాఫ్, ఇవన్నీ ఎందుకు వేస్ట్ ఆఫ్ ఇది. కాకపోతే పొలిటికల్ రీఎంప్లాయ్మెంట్, అది అన్ఎంప్లాయ్మెంట్ చేయడానికి వాళ్ళు ఎందుకైతుందో అందులో అసంతృప్తులందరినీ బుజ్జగించి వాళ్ళకి ఇది చేసుకోవడానికి, అకామిడేట్ చేసుకోవడానికి అది తప్ప ప్రజలకు వీళ్ళతోని ఒక రూపాయి ఒరగదు, ఒక రూపాయి లాభం ఉండదు.
ఉమ్. ఉమ్.
ఏది చేసినా చట్టం అంతే కదా.
ఉమ్.
ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఉంటే ఏమో చట్టం ఒక ఐదు వందల పేజీలో వెయ్యి పేజీలో చేయరు కదా. ఏది చేసినా ఏ చట్టం చేసినా గంతే ఉంటుంది. ఇక్కడ వీళ్ళతోని ఏదైతుందో ప్రజలకు మేలు జరుగుడు కాదు, ప్రజలకు కాకు దేశానికి భవిష్యత్తులో కీడు జరుగుతుంది.